ఈరోజు పలు అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా అధ్యక్షుడు సాయిరెడ్డి గారు, అదేవిధంగా మార్కెట్ కమిటీ చైర్మన్ ముప్ప గంగారెడ్డి గారు, అదేవిధంగా మరి పిసిసి డెలిగేట్ శేఖర్ గౌడ్ గారికి, మరి మంచిప్ప గ్రామ నాయకులైనటువంటి రాజేష్ గారికి, మన ముత్యం గారికి, మోహన్ రెడ్డి గారికి, భూపతి గారికి, వీళ్ళందరూ కూడా రవి, పెద్దలు యాదగిరి గారికి, మహేష్ గారికి, మరి ఇక్కడ ఉన్నటువంటి మహిళా సోదరిమణులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, మరి మీకు అందరు కూడా తెలుసు, మీ అందరి ఆశీర్వాదంతో గత పదిహేను నెలల క్రితం మన ఇందిరమ్మ రాజ్యం ప్రజాపాలన ప్రభుత్వం ఏర్పడ్డది. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అంతకుముందు మనం ఇక్కడ మంచిప్పలో ఏదైతే చెప్పినామో మరి మంచిప్ప గ్రామానికి ఏం ఇబ్బంది కలగకుండా బైరాపూర్ గ్రామానికి కానీ, ఇటు మరి అమ్రాబాద్ కానీ, మంచిప్ప తాండకు కానీ, ఏ గ్రామాలకు కూడా ఎక్కడ ఒక గుంట భూమి మునగకుండా మరి ఈ ప్రాజెక్టు కంప్లీట్ చేయాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయించింది. ఈరోజు మీరు హండ్రెడ్ పర్సెంట్ సేఫ్గా ఉన్నారు. మీ యొక్క గుంట భూమి కానీ ఒక ఇల్లు కానీ ఇక్కడ నుండి లేచిపోవడానికి కానీ ఇంకా ఇంకా వేరే ఏది ఇక్కడ డిస్ప్లేస్మెంట్ రీలొకేషన్ అనేది జరగదు.
అయితే ఈ ప్రాజెక్టు మాత్రము కంప్లీట్ చేయాలా, ఎందుకంటే ఈ ప్రాజెక్టు ద్వారా మనకు దగ్గర దగ్గర లక్ష ఇరవై వేల ఎకరాలకు నీళ్లు అందుతాయి. మన సిరికొండ వరకు, సిరికొండ, దర్పల్లి, ఇందల్వాయి, డిచ్పల్లి, మన మోపాల్ మండలం. తర్వాత ఇంకొకటి అక్కడ మెంటర్స్పల్లి సైడ్ ఉంది, అది మనకు డిచ్పల్లి, జక్రాన్పల్లి, తర్వాత వేల్పూర్, అవి ఒక ఎనభై వేల ఎకరాలు, రెండు లక్షల ఎకరాలకు సంబంధించినటువంటి ప్రాజెక్టు. మన ముందు ముంపు ప్రాంతాన్ని మరి ఇదంతా కూడా అప్పుడు రీడిజైనింగ్ పేరు మీద మరి కమిషన్ల కొరకు చేసి ఇదంతా చేసి పదేళ్ళు ఒక రైతుకు నీళ్ళు అందలేదు, ఎనిమిది వందల కోట్లు నీళ్ళు డబ్బులు వేస్ట్ అయినాయి. కానీ మరి మంచి పొలం కూడా లేని గోసైంది. ఇవాళ మీరు ప్రశాంతంగా ఉన్నారు. అయితే ఈ సందర్భంగా నేను గతంలో వచ్చినప్పుడు కూడా చెప్పడం జరిగింది, మన బైరాపూర్ వచ్చినప్పుడు కూడా, మన అమ్రాబాద్ వచ్చినప్పుడు కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు ఈ గ్రామంలో ఒక బ్యాంకు కావాలంటే మనం వీడీసీ భవనాన్ని కూడా మరి అక్కడ కొంచెం డబ్బులు ఇచ్చి అక్కడ వీడీసీ భవనం మీరు కూడా కొంచెం కట్టుకోండి అని చెప్పి ఇక్కడ బ్యాంకును ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. గతంలో మనం ఒక మహిళా సంఘం భవనాన్ని కూడా కట్టించినాం. సో ఇంకొకటి కూడా కావాలంటున్నారు, మరి దానికి పక్కకు ఎక్స్టెన్షన్ చేసుకోమని అంటున్నాం. సపరేట్ కంటే దాన్నే వెనుకకు పక్కకు ఇంకో రూమ్ కట్టుకుంటే ఒక దగ్గర ఉంటుందని అనుకుంటున్నాం. మరి మన జాగుంటే ఆనే కట్టుకోండి, జాగ లేకుంటే వేరేది మరి రెండు గ్రూపులుగా అంటే అక్కడిక్కడ ఉండాల్సి వస్తుంది. అయితే దాంతోపాటు ఇవాళ మంచిప్ప గ్రామానికి సీసీ రోడ్స్ ఒక పదిహేను లక్షల రూపాయలు, మరి అదేవిధంగా సబ్ సెంటర్ ఒక ఇరవై లక్షల రూపాయలు. ఇది ఎక్కడుంది సబ్ సెంటర్ మన విషయమా? ముందు రైతు వేదిక దగ్గర. Construction of the C C road ఇంకొక ఐదు లక్షల రూపాయలు, తర్వాత సీసీ రోడ్స్ డ్రైన్స్ కలిసి ఇరవై లక్షల రూపాయలు. అంతకుముందు మనం కమ్యూనిటీ హాల్కు ఒక ఐదు లక్షలు ఇచ్చినాం, మళ్ళా పైప్ లైన్ కొంచెం ఏదో కావాలంటే రెండున్నర లక్షలు. ఇవాళ మరి నా మన ఎస్డిఎఫ్ కానీ మన ఇంకా స్పెషల్ ఫండ్కి వెళ్ళి అరవై ఏడు లక్షల యాభై వేల రూపాయలు ఓన్లీ మంచిప్ప గ్రామానికి రావడం జరిగింది. సో ఇవాళ మళ్ళీ మీకు అందరు కూడా తెలుసు, మహిళలకే పెద్దపీట వేయాలని మరి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము ఇందిరమ్మ రాజ్యంలో మీకు అందరు కూడా తెలుసు. ఇవాళ ఏదైనా ఆర్టీసీ బస్సు ఫ్రీ ఇవ్వడం కానీ, మరి రెండు వందల యూనిట్ల కరెంట్ ఇవ్వడమే కాకుండా ఐదు వందల రూపాయల సిలిండరు, మరి మన ఇప్పుడు మొన్నము మన ఉగాది నుండి అది మిగతా వాళ్ళైనా రాని వాళ్ళు ఉంటే కూడా వాళ్ళందరూ కూడా ఇప్పుడు అది సైట్ ఓపెన్ అవుతుంది. మేము లక్షల మంది అరవై లక్షల మందికి ఇస్తున్నప్పుడు ఇంకో కొంతమంది ఎవరైనా ఏదో లింక్ ప్రాబ్లం ఉండి రావట్లేదు రావట్లేదు అంటా ఉన్నారు. ఎక్కడైనా రాకుండా ఐదు వందల రూపాయలకు సిలిండర్ ఇచ్చుడు అనేది ఖాయం. అయితే అది లింక్ ఏదో ప్రాబ్లం ఉంది, అది కూడా రెక్టిఫై అయిపోతుంది. కానీ ఇంకా నూనె ఇవన్నీ కూడా ఉప్పు ఇవన్నీ కూడా ఇస్తాం ఇంకా రాబోయే కాలంలో. అదేవిధంగా ఇలా మహిళలకు పెద్దపీట వేయాలని చెప్పి మహిళా సమాఖ్యలు అందరు కూడా మరి వాళ్ళకు మితిలేని రుణాలు కూడా ఇవ్వబోతా ఉన్నా, మీరు చాలామంది కూడా ఇచ్చినే ఉన్నారు. ఇవాళ మీకు ఇంకా మిమ్మలను ఆర్థికంగా మీకు ఆర్థికంగా మీరు సమృద్ధి ఉండాలని చెప్పి ఇలా ఐకేపీ వాళ్ళకు కూడా మరి దగ్గర దగ్గర జిల్లాలో ఉన్నటువంటి ముప్పై శా మన ముప్పై అంటే యాభై శాతం వరి కొనుగోలు కేంద్రాలన్నీ కూడా మరి ఐకేపీ వాళ్ళకే ఇవ్వడం జరిగింది.
ఇదేంది? సరే, మహిళా భవన్ కొరకు మీరు జాగా చూసుకోండి, తప్పకుండా మహిళా భవన్ కొరకు ఇద్దాం, ఇస్తాం, రాబోయే కాలంలో ఇస్తాము. అది కూడా మనకు అంటే ఫండ్స్ ఎట్లా వస్తా ఉంటే అట్లా చేసి పెడదాం తప్పకుండా. ఇక ఆశకు హద్దు ఉండదు, ఏదో కొన్ని చేస్తున్నాం, ఇంకా కొన్ని చేస్తాం, ఇంకా టైం ఉంది. సంవత్సరంన్నరనే అయింది, పదేళ్ళు ఏం చేయాలి, అప్పుడేం మాట్లాడలేదు మీరు. ఇప్పుడు మేము పిలిచి మీకు ఐకేపీ కొనుగోలు కేంద్రాలు ఇస్తే మాటలు మాట్లాడుతున్నారు. ఆడెవడు అడిగిన లేడు అప్పుడు. చారణ చారణ మితి అన్నారు, మితికి మితి కట్టించుకున్నారు. అర్థమైందా? అలా వడ్డీ లేకుండా రుణాలు ఇస్తున్నాము. ఇవాళ పెట్రోల్ బంకులకు మీరు ఓనర్లు అవుతున్నారు, ఆర్టీసీ బస్సులు కొనుక్కుంటున్నారు, మళ్ళీ సోలార్ ప్లాంట్స్ వస్తున్నాయి. ఇవాళ మీకు ఐకేపీ ఇస్తున్నాము, తెల్లారి ఇంకా మన రైస్ మిల్లు, గిడ్డంగులు అన్ని ఇస్తామని చెప్పి ముఖ్యమంత్రి గారు ప్రకటించారు. మీరు మీరైనా ఉత్పత్తులను తయారు చేస్తే మనం అక్కడ హైదరాబాద్లో హైటెక్ సిటీ దగ్గర మూడు ఎకరాల భూమి ఇచ్చినాము, రెండు వందల షాపులు పెట్టుకోవడానికి. అక్కడ మీకు ఇన్ని చేస్తూ ఉంటే ఏదో బతుకమ్మ చీరలు అంటే అది ప్లాస్టిక్ చీరలు గుజరాత్కి వెళ్ళి కిలోల కొద్ది తెచ్చి ఇవ్వమంటే మనిషికి నాలుగు ఇస్తాం. అది కాదు ప్రశ్న. మన పిల్లలకు ఉద్యోగాలు కావాలి, మీకు మితి లేకుండా రుణం కావాలి, మీరు స్వయంగా బతకాలన్నది. చీరలు మనం కొనుక్కోలేమా? అది ప్రశ్న కాదు. ఇవాళ మీకు నేను ఇవాళ నేను అట్లా కాదు, ఇప్పుడు పదేళ్ళు టీఆర్ఎస్ ఉన్నారు, మీకు మహిళా భవన్ కట్టించిర్రా? నేను కట్టించిన మీకు, ఇవాళ ఇంకోటి కట్టిస్తామని చూస్తున్నా. మరి ఇక మీరు మనిషిని చూడకుండా మాట్లాడితే ఎట్లా? అట్లా కాదు. ఇవాళ మీ ఊరు కాపాడే ఊరు ఉంటుండేనా? మంచి పొలం మునిగిపోతుండే. మరి అది ఉండాలి కదా మీకు. మరి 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 వచ్చినప్పుడు వచ్చినప్పుడు ఒక మంచి మాటలు నాలుగు ఇందామన్నది లేదు, కానీ పొద్దున్న దాకా మరి అట్లా కాదు. ఇప్పుడు అందరితో ఒకటే తీరులో ఉండద్దు. పదేళ్ళేమో నోరు మూసుకొని కూర్చున్నారు, ఇప్పుడు మాట్లాడుతున్నారు. అట్లా కాదు, ఒక నిమిషం ఆగండి, మీకే పెద్ద పీట వేస్తున్నాము. ఇవాళ మంచిప్ప గ్రామంలో కూడా మేము వచ్చేటప్పుడు కూడా కాలర్ మాట్లాడుకున్నాము. శేఖర్ గౌడ్ గారు, మా బుప్పగంగారెడ్డి గారు, వీళ్ళందరూ అదే మంచిప్పలో చాలా పేదరికంలో ఉన్నారు, పాద పేదవాళ్ళు ఉన్నారు. ఇన్ని రోజులు ఎక్కువ మంది ఇల్లు ఊరు ఉంటుందో ఉండదో అని అనుమానంతో ఇల్లు కట్టుకుందామంటే కూడా కొంతమంది కట్టుకోలేదు, పర్మిషన్లు కూడా ఇవ్వలేదు అని అన్నారు. ఇవాళ మీకు చెప్తా ఉన్నా, ఒక నిమిషం ఆగండి. ఇవాళ మంచిప్ప గ్రామ దేవుని సమక్షంలో చెప్తా ఉన్నాం, ఇక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గర మీకు మంచిప్పలో ఎవరు ఇల్లు కట్టుకున్నా అందరు కూడా అర్హులై ఉంటే వాళ్ళందరూ కూడా ఇందిరమ్మ ఇల్లు ఇస్తాం. అర్థమైందా? ఐదు లక్షలు పెట్టి ఇందిరమ్మ ఇల్లు ఇస్తాము. మీరు ఎవరు ఉంటే జాగ ఉంటే మీరు కట్టుకోవడానికి ముందుకు రండి. మీకు అర్హులు ఉండాలి, అర్హత ఉండాలి. ఇక్కడ ఎంపీడీఓ గారు ఉన్నారు, ఎంఆర్ఓ గారు, మీరు అందరూ వాళ్ళ అధి అధికారులు నిర్ణయిస్తారు ఎవరు అర్హులు ఎవరు అర్హులు కాదన్నది. మీరు అర్హులైతే మీ జాగల నాలుగు వందల ఫీట్ల ఇల్లు కట్టుకోవడానికి మీకు ఇందిరమ్మ ఇండ్లు ఐదు వందల ఐదు లక్షల రూపాయలు ఇస్తాం. దాంట్లో మీరు ఇంకొక రెండు మూడు లక్షలు మీరు సొంత డబ్బులు కూడా కట్టుకొని కలుపుకొని మీ ఇష్టం ఉన్నట్టు కట్టుకోవచ్చు. అది ఎవరైనా ప్లాట్లు లేని వాళ్ళు ఉంటే కూడా ఇక్కడ బయట ఊరు అవతల కానీ ఇంకా ఊరు ముందర కానీ ఏడైనా ఒక రెండు మూడు ఎకరాలు కొని మీకు డెబ్బై ఐదు గజాలు ఇచ్చి ఇక్కడ మంచి పల ఇండ్లు లేని వాళ్ళు ఎవరు ఉండదు.
ముత్యం ఇది రాజేష్ వీళ్ళకి చెప్తా ఉన్నా, ఇండ్లు లేని వాళ్ళు ఎవరు ఉండకూడదు మన హయాంలో. ఇంకా మన మూడున్నర సంవత్సరాలు మన ప్రభుత్వం ఉంటుంది. తర్వాత కూడా మీ అందరి తెలుసు ఇంకా పదిహేను ఏళ్ళు కాంగ్రెస్ పార్టీ ఉంటుంది. మీరు ఏం టెన్షన్ పడలేదు, మీకు అందరు కూడా ఇండ్లు కట్టిస్తాం. ఇవాళ గతంలో ఊరు మునిగిపోతుంటే ఉంటుందో లేదా అనే పరిస్థితి ఉండే, ఇవాళ మీకు ఇందిరమ్మ ఇండ్లు మీ కట్టుకోండి. ఇప్పుడు నర్సింగ్పల్లిలో పోయేస్తున్నా నేను, నర్సింగ్పల్లిలో నూటికి నూరు శాతం ఇచ్చినాం అందరికీ. ఎవరు ఇల్లు కట్టుకుంటా అంటే వాళ్ళకి ఇచ్చేసాం. ఇవాళ మీరు కూడా రేపు తెల్లారి మాకు జాగా ఉన్నదని చెప్పి ముగ్గు పోసుకోండి, మీకు ఇండ్లు ఇస్తాం మీరు అర్హులైతే. అదేం ప్రాబ్లం లేదు, అందరు కూడా తెల్ల రేషన్ కార్డులు ఇస్తాం. రాబోయే భవిష్యత్తులో ఇంకా మీకు ఇప్పుడు ఇంతకుముందు ఇప్పుడు చెప్పినాం కదా కేసీఆర్ చేయబట్టి ఇవన్నీ కథలు, ఇవి మొత్తం తెలంగాణ అప్పు చేసిపోయిండు, తెలంగాణలో మొత్తం అప్పు చేసిపోయిండు, మనకు అప్పు పుడతలే. ఇవాళ అప్పు పుట్టకున్నా కానీ పైసా పైసా పుడేసి మనం అందరం కూడా చెప్పిన మాట మీద ఉండాలనుకున్నాం. లేకుంటే మీకు అదే అప్పు లేకపోతే మనకి మీకు అన్ని ఇంకా ఈవెన్ పెన్షన్లు అన్నీ కూడా ఇస్తుంటివి. పెన్షన్లు కూడా ఇస్తాం, కొంచెం టైం పడుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఇది ఎట్లున్నదంటే ఇప్పుడు అయ్యా బాగా అప్పు చేసిపోతాడు, తాగుబోతు అయ్యే ఉంటే ఆ కొడుకు ఎంత ఇబ్బంది ఉంటుంది. అట్లున్నది ఇప్పుడు మన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. అట్లా అన్నట్టు మొత్తం ఇవాళ మంచి మీకు సస్యశ్యామలంగా ఉంది, మంచిగా మూడు పూటలు పంట పండుతున్నది, మంచిగా కష్టం చేసుకోండి, ఆ మంచిగా సన్న బియ్యం తినండి, మీరు ఇండ్లు కట్టుకోండి, గది మీకు పెన్షన్లు ఇస్తాం, భవిష్యత్తులో మీ పిల్లలకు ఉద్యోగాలు కూడా ఇస్తాం. ఇవాళ రాజీవ్ యువ వికాస్ కింద ఆరు వేల కోట్లు పెట్టిండ్రు. మరి ఎవరైతే పిల్లలు అనాథాలు అంటే చదువుకోని వాళ్ళు ఉన్నారో, ఉద్యోగం రాని వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కింద మీరు అప్లై చేసుకోవచ్చు. ఎవరైనా పొరపాటున మరి భార్య పిల్లలు వదిలేసి దుబాయ్ పోతే అక్కడ ఏదైనా అయితే కూడా ఐదు లక్షల రూపాయలు ఎక్స్కేషన్ ఇస్తున్నాం. ఇవాళ ప్రభుత్వం ఇది పేదోళ్ళది. ఇవాళ దళిత గిరిజన మరి బీసీ ఎస్టీ సంబంధించినటువంటి మైనార్టీలకు సంబంధించినటువంటి ప్రభుత్వము. ఇవాళ మీకు అందరు కూడా ఏం విఘ్నులు ఏం తెలుగునోళ్ళు ఏం కారు, మంచి ప్రజలు ఏమైనా అమాయకులా కాదు, అందరు తెలుగునోళ్ళే. కాబట్టి మీకు చెప్తాము, ఇలా నలభై రెండు శాతం రిజర్వేషన్ కూడా ఇస్తున్నాం బీసీలకు. ఎవడు చరిత్రలో ఎవడు ఇయ్యలే. ఇవాళ మోడీ మాట్లాడుతున్నాడు, మేము ఢిల్లీలో ఆడ బిల్లు పెట్టమని అంటే పెడతలేడు. అర్థమైందా? ఇవాళ ప్రజలకు ఎవరు ఇచ్చారు రిజర్వేషను? ఎస్టీల గిరిజన సోదరులకు రిజర్వేషన్ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఇవాళ భూములు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఇవాళ ఇల్లు కట్టిస్తున్నది కాంగ్రెస్ పార్టీ. పిల్లలకు ఉద్యోగాలు ఇచ్చేది కాంగ్రెస్ పార్టీ. కాబట్టి కాంగ్రెస్ పార్టీ పేదోళ్ళ పార్టీ, గరీబోళ్ళ పార్టీ. మరి ఇందిరమ్మ రాజ్యం అంటే అదే. అందుకనే ఇవాళ నేనేం బియ్యం తింటున్నానో, మా నాయకుడు రేవంత్ రెడ్డి గారు ఏం బియ్యం తింటున్నాడో, మా శేఖర్ గౌడ్ గారు ఏం బియ్యం తింటున్నారో, మీరు కూడా అదే సన్న బియ్యం తినాలా మీ పిల్లలు అని చెప్పి ఇలా సన్న బియ్యం యాభై రెండు రూపాయలకు కొంటున్నాం మనం. కొని మీకు జీరో ఒక్క రూపాయి తీసుకోకుండా మీకు మంచి కార్యక్రమాలు బియ్యం ఇస్తున్నాం. ఇవాళ మేము ఏ పార్టీని అడిగినామా? అది కాంగ్రెస్ పార్టీ అంటే. కాబట్టి గతంలో అడిగారు ఈ కాంగ్రెస్ వాళ్ళు తీయద్దు, ఇవాళ అది లేదు. గరీబోడు గరీబోడే, ఏ స్కీమ్ అయినా ఇవాళ ఇందిరా బిల్లు కూడా అందరు కట్టుకోండి. మీరు ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళు ఏ పార్టీతో సంబంధం లేదు, మీరు కట్టుకోండి. మాకు ఏదైనా నాయకులతోనే ఉంటే కొట్లాటున్నది కానీ ప్రజలతో లేదు. ఇవాళ ఏదో మా అంటే మతం పేరు మీద, కులాల పేరు మీద హిందూ ముస్లింలకు లొల్లి పెట్టి ఓట్లు అడిగే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ గుజరాత్ ఈ తంబాకు భాష మీద దాంట్లో పడకూరి మీరు. అర్థమైంది? మన అందరం రామభక్తులమేనా కాదా? నిన్న శ్రీరామనవమి జరుపుకున్నామా లేదా? మరి వాళ్ళు జరుపుకుంటారు, హిందువులు జరుపుకుంటారా, ముస్లిం జరుపుకుంటారా? మరి అయిపోయి మరి మనం మోడీ భక్తులం కాదు, రామ భక్తులం. ఎవరి భక్తులం? మరి మోడీ భక్తులు కాకూరి, రామ భక్తులు కండ్రి. అర్థమైందా? గట్లా మరి అయితే మీకు ఏది కావాలంటే అది చేసి పెడతా. ముఖ్యంగా మంచిప్ప గ్రామం అంటే నాకు ప్రత్యేక అభిమానం. మీ గ్రామం చేయటం నా మీద నాలుగు కేసులని జైలుకు పోయేసేటోని ఇంకా తప్పించుకున్నా. అర్థమైందా? అది మరి మంచిప్ప గ్రామం మీద మేము పానం అడ్డం పెట్టి మీ గ్రామాన్ని కాపాడినాము. మీకు ఏదంటే చేసి పెడతాం, మీరు గట్టిగా నిలబడండి. మీ బిడ్డను, మీ మనిషిని నేను. ఇలా ఎంతమంది ఉన్నారు? యాదగిరి గారు ఉన్నారు ఇక్కడ, మరి చాలా మంది ఉన్నారు. అప్పుడు కొట్లాడినారు మీకు అందరికి. రాజేష్ ఇప్పటికి కూడా రాజేష్ కూడా వీళ్ళందరి మీద, మీ ఉద్యమకారుల మీద అందరి మీద కూడా కేసులు ఉన్నాయి. త్రీ not four కేసులు ఉన్నాయి, మర్డర్ కేసులు, ఈశ్వర్ సింగ్ వీళ్ళందరి మీద. నేను మొన్న అసెంబ్లీలో కూడా మాట్లాడినా, ఇలా ఇలా మంచిప్ప గ్రామం మీద ఉన్న రైతుల మీద వాళ్ళు ఏమైనా క్రిమినల్సా, మర్డర్ చేసిరా, ఇంకేమైనా దొంగతనం చేసిరా, ఏం చేసిరా అని కేసులు పెట్టిరు. వాళ్ళ మీద మొత్తం మళ్ళీ వాళ్ళు రైతుల మీద కేసులు తీసేయాలా, రైతుల కేసులు మాఫ్ చేయాలని చెప్పి ఆ రోజు ఇలా అసెంబ్లీలో మాట్లాడడం జరిగింది. తప్పకుండా మాఫ్ చేస్తాం కూడా. కాబట్టి ఇదే మేము పనిచేసే ప్రభుత్వం. మీ పక్షాన నేను వచ్చి ఇలా మధ్యాహ్నం ఒంటి గంటకి ఎండల మీ దగ్గర మాట్లాడితే మీరు వెనక గుసగుసలు పెడితే కరెక్ట్ కాదు. దయచేసి మీరు వాస్తవాలు అర్థం చేసుకోండి. తర్వాత మీరు ఏది కావాలన్నా కానీ మీరు కొట్లాడి, నాతో కొట్లాడి పని తీయించుకోండి. కానీ మీరు కాంగ్రెస్కు అనుకూలంగా మరి పనిచేస్తులకు అనుకూలంగా ఉండాలని చెప్పి కోరుకుంటా ఉన్నాను.